నిలదీసి అడుగు చెల్లి, ఈ ఆడళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. పొద్దున్నే లేవాలే, ఉడవాలే, చల్లాలే, కడగాలే, వండాలే, వండాలే, వడ్డించి తినదాకా ఉండాలి, వండాలే, వడ్డించి తినదాకా ఉండాలి. రోజుకి ఇరవై నాలుగు గంటలు నీకు డ్యూటీ ఉంటుందమ్మా. ఎనిమిది గంటలు చేసొచ్చి నీ మొగుడు ఏరేరి పడతాడమ్మా. ఎనిమిది గంటలు చేసొచ్చి నీ మొగుడు ఏరేరి పడతాడమ్మా. ఆడపిల్లలు పుడితే అంట్లు ముందేశారు, మగ పిల్లవాడికి బడికి పంపించారు, మగ పిల్లవాడికి బడికి పంపించారు. ఆడమొగ తేడాలెందుకు, ఇద్దరు ఉండాలేగా. ఆడమొగ తేడాలెందుకు, ఇద్దరు ఉండాలేగా. ఒకరినొకరి తోడు నీడగా లేకుంటే బ్రతికే నిండదిగా. ఒకరినొకరి తోడు నీడగా లేకుంటే బ్రతికే నిండదిగా. ఆడపిల్లలంటేనే లోకాన లోకులై పారు తల్లి, ఈ ఆడలు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఈ ఆడలు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. కొత్తగా పెళ్ళైతే వట్టవారింటిలో కట్న కానుకలతో పంట వై నిండాలి, కట్న కానుకలతో పంట వై నిండాలి. డబ్బు బంగారము బండి బాసన్లతో ఇల్లంతా నింపినా గింతేనే అంటారు, ఇల్లంతా నింపినా గింతేనే అంటారు. రోజుకు రోజుకి ఇరవై నాలుగు గంటలు నీకు డ్యూటీ ఉంటుందమ్మా. ఎనిమిది గంటలు చేసొచ్చి నీ మూడు ఎగిరైరి పడతాడమ్మా. ఎనిమిది గంటలు చేసొచ్చి నీ మూడు ఎగిరైరి పడతాడమ్మా. నిన్ను చంపి వంటింట్లో ఖాళీ సచ్చినమంటూ పేపర్లు రాకిత్తురమ్మా. నిన్ను చంపి వంటింట్లో ఖాళీ సచ్చినమంటూ పేపర్లు రాకిత్తురమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకులై పారు తల్లి, ఈ ఆడళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి.